దీవించు పలుకున విశ్వదాభిరామ వినరవేమన్నాడు. ఏమన్నా రాళ్ళు తీసుకొచ్చి గుడి గుడి కట్టేస్తాం, ఒక బొమ్మని తయారు చేసి పెట్టేసి నువ్వు నన్ను కాపాడు నువ్వు నన్ను కాపాడంటే నువ్వు కట్టిన గుడి నువ్వు పెట్టిన బొమ్మ నిన్నెట్లా రక్షిస్తుందయ్యా అని ప్రశ్నించుకోరా. శిలను ప్రతిమగా చేసి చీకటింటని పెట్టి మొక్క వద్దు వెర్రి మూడులారా, జీవులందే కాని శిలలందు లేడని పదహారు పదిహేడు శతాబ్ద కాలంలో వేమన చెప్తుంటే ఒక ఆధునిక సమాజంలో కూడు గుడ్డు లేక అలమటించి చస్తుంటే వాడి గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. కానీ గుళ్ళు గోపురాలు చర్చిలు మసీదులు కట్టే పనిలో ఉన్నారు ఈ దేశంలో రాజకీయ నాయకులు. ప్రశ్నించే ప్రజలు లేనంత కాలం నాయకుడు దుర్మార్గమైన పాలన ఉంటుంది. నిరంకుశ పాలకుడి కంటేను అలసత్వంలో ఉన్నటువంటి ప్రజలు అత్యంత ప్రమాదం. కాబట్టి ప్రజల్లో ప్రశ్నించే తత్వం లేనంత కాలం ఈ సమాజం ప్రగతి బాటలో కడుగు కూడా ముందుకు పోదు. కాబట్టి ప్రశ్నించే తత్వాన్ని, ఆలోచన విధానాన్ని, తాత్విక చింతల్ని సమాజం కలగజేసినప్పుడే అది సంపూర్ణ ప్రగతిని సాధిస్తుంది. అది జన విజ్ఞాన వేదిక లాంటి సంస్థలు చాలా పట్టుదలతో పనిచేస్తున్నాయి. వారికి సామాజిక ఉద్యమాభివందనాలు తెలియచేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you.
ధన్యవాదాలు సారయ్య గారు.